మమ దీపం దీపం వెలిగించండి. పశోగుష్యమఖ్యమావాహ జీవనం గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహ భక్త్యా దీపం ప్రయిష్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే. యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహ భక్త్యా దీపం ప్రయిష్యామి దేవాయ పరమాత్మనే. దీపరాజాయ విద్మహే సుప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాదు. వాహనాది షోడశోపచార పూజాన్ సమర్పయామి. దీపం దగ్గర తీసేయండి. దీపం దగ్గర మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్నగజ సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి. పూలు తీసుకోండి. పాదయోః పాద్యం తీసుకోండి. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఇంకా తీసుకోండి. ముఖే ఆద్యం సమర్పయామి, స్నపయామి. ఆపోయితాపహోస్తహన్యాం విశ్వానో ప్రశాంతికి వేదం పరమ విఘ్నం పుష్పాన్ని సమర్పయామి. కేశవాయ నమో నారాయణాయ నమో మాధవ గోవింద శ్రీకృష్ణ వాసుదేవ ప్రద్యుమ్న పురుషోత్తమ లక్ష్మణ నరసింహాయ నమో అచ్యుతాంజనార్దన ఉపేంద్ర శ్రీకృష్ణ గుప్త పసుపు వేయండి. నానావిధ పరిమళ మంత్రపుష్ప సమ్రాజంచ విరాజంచ విశ్రేర్యా చ నోగృహే లక్ష్మీరాస్తస్య యాముఖేతయా మాసకౌసర్యావశే సంతతశ్రీరస్తో సమస్త మంగళాచ్య శ్రీ మంగళాని భవంతో. మహాకాళీ మహాలక్ష్మీ మహాసదేవతాభ్యో నమః. దివ్య ఆనందధారణయామి.
నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
పార్వతీదేవి శ్రీమద్ రమారమణ గోవిందో హార్ గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద
దివ్య సువర్ణ మంత్ర పుష్పాన్ని సమర్పయామి.
నమ పార్వతీపతయే హర హర.
ప్రదక్షిణ ససుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియుగం స్మరామి.
దేవ తారాబలం తారాబలం చంద్రబలం దేవ లక్ష్మీ బలం దేవ బలం లక్ష్మీపతే
కచ్చేయండి. అయం ముహూర్త శుభ ముహూర్తోస్తు.
సుముహూర్తోస్తు.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం.
సుముహూర్తకాలే సూర్యాదేవాన
వేసి గుడికలు పెట్టి లోపలికి వచ్చేయండి. అయం ముహూర్త శుభ ముహూర్తోస్తు.
సుముహూర్తోస్తు.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం.
దేవానవాన గ్రహాణ అనుకూలత బల సిద్ధిరస్తు.
లోపలికి తీసుకెళ్ళాను, లోపలికి వెళ్ళాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి మనకి ఎప్పటి నుంచో ఎదురు చూసే ఎలక్షన్ రావటం జరిగింది. అలాగే మరి ఈ రోజున మన భీమవరం నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమిగా మన ఈ వరకు గతంలో ఆయన రెండుసార్లు ఎమ్మెల్యేగా ఇక్కడ చేస్తున్నారు. ఆయన అందరికీ తెలుసు నియోజకవర్గంలోనూ. ఈ రోజున మన ఆయనకే జనసేన కూటమి అభ్యర్థిగా ఇక్కడ ఎమ్మెల్యేగా టికెట్ ఇవ్వడం జరిగింది. ఈ రోజున అందులో భాగంగానే ఈ రోజున మరి పార్టీ కార్యాలయం తొమ్మిది పది నిమిషాలకు మంచి ముహూర్తంలో ఇది ఇప్పుడే భగవంత్ దేవుడి పూజ చేసి ఓపెనింగ్ చేయటం జరిగింది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, అలాగే జనసేన కార్యకర్తలు, బీజేపీ జన కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. ఇలాగ మన టౌన్ అధ్యక్షులు కావచ్చు, మండల అధ్యక్షులు కావచ్చు, అందరూ కూడా బాధ్యతగా పనిచేసి పార్టీని గెలిపించుకోవాలనే ప్రతి కార్యకర్త కూడా ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే గతంలో మనం చూసాం, ఐదు సంవత్సరాలుగా అధికార పార్టీ ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా, ఎన్నో కక్షపూరితమైన కేసులు పెట్టినప్పటికీ కూడా మేము ఉన్నాం నీ సైనికుల్లాగా ప్రతి కార్యకర్త నిలబడ్డారు. ఈ వా ఈ రోజున మరి పార్టీని బలోపేతం చేసి వన్ సైడ్గా ఎలక్షన్లో విన్ అయ్యే విధంగా మన క్యాండిడేట్కి ఇక్కడ మరి మనం క్యాండిడేట్ ఇవ్వటం జరిగింది. ఇందులో ప్రతి ఒక్కరు కూడా ఈవేళ ఈ రోజున కార్యాలయానికి వచ్చిన, ఎన్నికల కార్యాలయానికి వచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబో కాలంలో ప్రతి ఒక్కరూ కూడా గతంలో మనం ఎలా పనిచేసామో కష్టపడి, ఇప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా కష్టపడి జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కూటమిగా ఈరోజున మనం అభ్యర్థి ఎవరైతే పులపర్తి రామాంజనేయులు గారు ఉన్నారో మంచి మెజార్టీ ఇచ్చి నెగ్గించుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన నరసాపురం పార్లమెంట్కి బీజేపీ అభ్యర్థిగా శ్రీనివాస వర్మ అంటే రాజు గారిని మనం మరి బీజేపీ నుంచి అభ్యర్థిగా పెట్టడం జరిగింది. ఎంపీ క్యాండిడేట్గా ఆయన, ఎమ్మెల్యేగా మన నియోజకవర్గంలో అంజిబాబు గారు ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా ఈ రోజున, ఎందుకంటే ఐదు సంవత్సరాలుగా నియోజకవర్గం ప్రజలు, రాష్ట్రమే కాదు నియోజకవర్గంలో ప్రజలు కూడా ఎన్నో రకాలు చూశారు. మరి వాటి నుంచి బయటపడాలి అంటే ఒక మంచి పరిపాలన రావాలి. మని మతి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ రోజున రైతులు కావచ్చు, విద్యా యువత కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఈ భీమవరం నియోజకవర్గంలో నేను చెప్తున్నాను ప్రతి ఒక్కరూ కూడా పట్టుదలగా పనిచేసి తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా అంజిబాబు గారిని గెలిపించుకుని ప్రశాంతమైన వాతావరణం ఈ భీమవరం నియోజకవర్గం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా నేను చెప్పేది కూడా అది ఒకటే, ఈ రోజున ఏది మన నరసాపురం పార్లమెంట్లో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ప్రతి ఒక్క క్యాండిడేట్ గెలిచే క్యాండిడేటే. మళ్ళీ ఈ వరకైతే ఉమ్మడి ఉమ్మడి జిల్లాలో కూడా పదిహేనుకి పదిహేను మనం నెగ్గాం. ఈస్టు వెస్ట్ కూడా తెలుగుదేశానికి, జనసేనకి, బీజేపీకి మంచి మెజార్టీ ఇచ్చి అందరూ విన్ అయ్యే విధంగా ఇక్కడ ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రోజున ఇంత మంచి అవకాశం వచ్చిన మరి ఇక్కడ నాయకులకు, ముఖ్యంగా అంజిబాబు గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
భీమవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అభ్యర్థి శ్రీ పులపర్తి రామాంజనేయులు గారు జనసేన అభ్యర్థిగా ఈరోజున ఎన్నికల శిబిరాన్ని భీమవరంలో ప్రారంభించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షురాలు తోట సీతారామలక్ష్మి గారు, భీమవరం జనసేన అభ్యర్థి పులపర్తి రామాంజనేయులు గారు చేతుల మీదుగా శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఇప్పటి నుంచే ఎన్నికల సంబరం స్టార్ట్ అయింది. మరి రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా అయితే జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి ఈ జిల్లాలో నూటికి నూరు శాతం సీట్లు గెలిపించారో ప్రజలు, అదేవిధంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పదమూడో జరిగే జరిగేటువంటి ఈ సాధారణ ఎన్నికలలో మరి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి శ్రీనివాస్ వర్మ, అలాగే జనసేన శాసనసభ అభ్యర్థి పులపర్తి రామాంజనేయులు అత్యంత మెజార్టీతో విజయం సాధించాలని చెప్పి ఈ రోజున ప్రజలందరూ కూడా ఒక కృతనిశ్చయంతో ఉన్నారు. ఈ ప్రభుత్వం, ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వం ఏ సంవత్సరాలు దుర్మార్గంగా అక్రమ పరిపాలన చేశారు, అరాచకాన్ని సృష్టించారు, లా అండ్ ఆర్డర్ లేదు, అన్ని వర్గాల ప్రజలు కూడా ఎన్నో ఇబ్బందులు గురయ్యారు. అంటే రైతాంగం కానీ, ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, సామాన్య ప్రజానీకం కూడా ఈ నిత్యావసర ధరలు ఉండి ఈ లిక్కర్ కల్తీ మద్యాన్ని విక్రయించడం కానీ అన్ని రకాలుగా కూడా ఒకటని చెప్పడానికి వీల్లేదు, అన్ని రకాలు కూడా ఇబ్బంది పడ్డారు. ఎప్పుడు ఎన్నికలు వస్తా, ఎప్పుడు ఈ ప్రభుత్వాన్ని పాలదోలదామా అనేటువంటి నిర్ణయంలో ప్రతి ఒక్కరూ ఉన్నారు. ఈ ఎన్నికల్లో మంచి మెజార్టీతోటి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కూటమి అధికారంలో రాస్తుంది. అలాగే కేంద్రంలో కూడా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా చేపట్టి ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి మంచి భవిష్యత్తు ఉందని చెప్పి ప్రజలు ఆశిస్తున్నారు.
ఈరోజు బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేయటం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈరోజు పార్టీ కార్యాలయం ప్రారంభించడం జరిగింది. గౌరవనీయులు పెద్దలు శ్రీమతి తోట సీతాలక్ష్మి గారి చేతుల మీదుగా, గౌరవనీయులు పెద్దలు మెంటే పార్థసారథి గారి చేతుల మీదుగా పార్టీ ఆఫీసు ప్రారంభించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మే పదమూడో తారీఖున ఎలక్షన్లు వస్తున్నాయి. ఎన్నికల సమరం మొదలయ్యింది. మనమందరం కూడా ఐకమత్యంతో ఉండి కూటమి అభ్యర్థులను గెలిపించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రం వైఎస్ఆర్సీపీ పాలనలో తీవ్రంగా నష్టపోయింది. అభివృద్ధి లేదు, ఎక్కడ సంక్షేమాలు అంతంత మాత్రమే, ఎక్కడ చూసినా అవినీతి, లిక్కర్ మాఫియా, ఇసుక మాఫియా, మైనింగ్ మాఫియా, అన్ని మాఫియాలతోటి పూర్తి అవినీతిలో కూరుకుపోయింది. యువతకు ఉద్యోగాలు లేవు, రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయింది. ఈ రాష్ట్రాన్ని కాపాడాలంటే మరలా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రావాల్సిందేను. దానికోసం మేమందరం కూడా ప్రయత్నం చేసి విజయాన్ని చేకూర్చుకుని ఈ వైఎస్ఆర్సీపీని ప్రాణదోడటానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
మరి ఈరోజు ఇంతమంది కార్యకర్తలు, నాయకులతోటి ఆఫీసు ఓపెన్ చేయటం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి నాయకునికి, ప్రతి కార్యకర్తకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మరి మీరందరూ కూడా సైనికుల్లాగా పనిచేసి బీజేపీ అభ్యర్థి వర్మ గారిని, జనసేన ఉమ్మడి అభ్యర్థిని అంజిబాబుని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఈరోజు మీరందరూ వచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.